జగన్ గత కొన్ని రోజులుగా విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుతున్నారని మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. మామిడి రైతుల గురించి ఏం తెలుసని జగన్ చిత్తూరు జిల్లాకు వస్తున్నారని ప్రశ్నించారు. తిరుపతి ఎంఆర్ పల్లె కూడలిలో నిర్వహించిన శ్యామప్రసాద్ ముఖర్జీ నూట ఇరవై ఐదవ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జగన్మోహన్ రెడ్డి గారు మీరు గత కొన్ని రోజులుగా విన్నారో గమనించారో లేదు, నిజంగా వారు రైతుల తరపున ప్రజల తరపున పోరాడేలా ఉంటే తప్పులేదు. గతం నుంచి వారు పాఠాలు నేర్చుకున్నారు అనుకోవచ్చు, కానీ వారు పాఠాలు నేర్చుకున్నట్టుగా కనిపించడం లేదు. ద్వేషాలు రెచ్చగొట్టడం, వైషమ్యాలను రెచ్చగొట్టడం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం. మీరు పరామర్శకు వెళ్ళాలా, రైతుల తరపున పోరాడాలా అంటే మంచిది, వెళ్ళ. కానీ వేల మందిని చాలా నిస్సిగ్గుగా పదివేల మంది మాకు అనుమతి ఇవ్వాలా, రైతులను పరామర్శించడానికి పదివేల మంది నాకు అవసరం ఏదో నాకు అర్థం కావట్లేదు. ఏం చేయాలనుకుంటున్నారు? అక్కడికి వెళ్ళి రైతుల మాట వింటారా? లేదు. రైతుల పంటను నాశనం చేస్తారు, రైతుల మీద దాడి చేస్తారు, రైతుల మీద రాళ్ళు వేస్తారు, మీ కార్లతో మీ కార్యకర్తలను తొక్కేసి మా కార్యకర్తలు మేము మా కార్యకర్తలుగా చంపాం మీకేం నొప్పి అని మళ్ళీ వితండవాదం చేస్తారు. పరామర్శకు వెళ్ళి రైతుల మీదకి వెళ్తున్నారు, రైతుల మీదకి వెళ్ళి రప్ప రప్ప అని అడుగుతాం ఆ భాష. రైతుల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు తెలుసుకోండి ముందు, మీకు ఆయనకు తోతాపురి మామిడి పండు ఏందో తెలుసా? గతంలో తోతాపురి మామిడి పండుకు ఎంత రేటు పలికేదో తెలుసా? వారి కంపెనీల తరపున ఏనాడన్నా కూర్చోపెట్టి సమీక్ష చేసి కంపెనీని ఈ రేటు కొనాలని చెప్పడం జరిగిందా? ఏనాడైనా మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో చేశారా? ధరల స్థిరీకరణ కోసం మూడు వేల కోట్లు ఇస్తానని చెప్పి రైతులకు అండగా నిలబడతానని చెప్పి ఒక్క పైసా అయినా విధించాడా? లేదా కేవలం రైతుల మీద దాడులు చేయడానికి, రైతుల మీద హత్యా ప్రయత్నాలు చేయడానికి ఆయన వెళ్తానంటే మాత్రం చట్టం ఒప్పుకోదు, రాష్ట్రం చూస్తా ఊరుకోదు. ఇటువంటి ఒక వికృత మానసిక తత్వం ఉన్న వాళ్ళని ప్రోత్సహించే ప్రసక్తే లేదు.